కార్నివోరస్ యానిమల్స్ను హెర్బివోరస్ యానిమల్స్ వాళ్ళకి సిస్టమ్ ఒకలా లేదు. అవును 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 అవును. యానిమల్స్ లాగా వాళ్ళకి ఇన్స్టింక్ట్స్ ఉండేవి, వాళ్ళు ఏది కరెక్టో అదే తీసుకునేవారు. సో భూమిలో బాగా తినడానికి వాళ్ళు సులువుగా తయారైన దుంపలు అనమాట. అండ్ హంటింగ్ అది కూడా చేసేవారు, దానికోసం బోల్డంతా పరిగెట్టి శక్తి చేసి ఇది చేసేవాళ్ళు, ఇవన్నీ చేసేవారు. సో వాళ్ళలాగా మనం సివిలైజేషన్స్ తయారైన తర్వాత రాయబడింది అప్పుడు అక్కడ. ఓకేనండి. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఇక్కడ కూడా యోగులు పచ్చి కాయగూరలు తినండి, ఓకే, ఇవి తినండి అని చెప్పి స్టార్ట్ చేసింది ఈ మధ్య కాలం.
మొత్తం అంతా రికార్డ్స్ అన్ని కూడా డెస్ట్రాయ్ చేసేసారు.
లేదు చెప్తాను, ఒక గంట ఆపడానికి అవదా? మాకు 11:30 క్లాస్ అయిపోతుంది.
అయిపోయింది సార్, ఇంకొక సేల్ ఇంకొక సేల్ అయిపోయింది. ఇంకొక సేల్ కొట్టేస్తే.
ఇంకొక సెలవు కొట్టిస్తే అయిపోతుందా? సరే. చరక సంహిత, సుశ్రుత సంహిత, అష్టాంగ హృదయము, భావప్రకాశము, అలాగే కాశ్యప సంహిత, మాధవ నిదానము, ఈ పుస్తకాలన్నీ అలాగే ఉన్నాయి. ఓకే. సుశ్రుతాచార్యుడు సుమారు 200కు పైగా శస్త్రములు యంత్రములతో సర్జరీస్ చేశాడు. అవన్నిటి డిస్క్రిప్షను ఆయన చేసిన శస్త్రచికిత్సల డిస్క్రిప్షన్తో ఉన్నది. ఇవన్నీ చదివిన అని చెప్పుకుని కొనియాడి father of plastic surgery, Royal College of Surgeons college ఎంట్రన్స్లో వాళ్ళు అక్కడ సర్జన్స్ అందరూ కూడా ఆయన్ని ఫాదర్ ఆఫ్ సర్జరీగా కొనియాడుతున్నారు. మనకు తెలియదు చాలా మందికి. ఆయన ఆ కాలంలోనే అది హింసలాగా అనిపించి చాలా మంది రాజులు నిషేధించారు.